Praise the Lord, hallelujah. ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువును మన రక్షకుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు మరియు శుభం తెలియపరుస్తున్నాను. ఈ ఉదయకాల వాక్య ధ్యానంలో మనం ఉన్నాం. ఈరోజు మనం ధ్యానం చేయుచున్న అంశము యెషయా గ్రంథం 45వ అధ్యాయము 2వ వచనాన్ని మనం ధ్యానం చేయబోతున్నాం. ఇక్కడ వచనం ఈ విధంగా రాయబడి ఉంది: నేను నీకు ముందుగా పోవచ్చు మెత్తగానున్న స్థలములను సరళం చేసేదను, ఇత్తడి తలుపులను పగలగొట్టేదను, ఇనుప గడియలను విరగొట్టేదను. ప్రియా దేవుని సంగమా, ఇక్కడ మనం చూసినటువంటి దేవుని యొక్క వాక్యాన్ని బట్టి మరి అంటే అక్కడ ఎవరి గురించి ఆ మాట రాయబడింది అని అంటే ఆ వ్యక్తుల గురించి మనం పక్కన పెడితే అక్కడ చూడవలసిన మాట ఏంటంటే, మరి దేవుడు ఒక వ్యక్తిని కోరుకున్నాడు, దేవుడు ఒక వ్యక్తిని అభిషేకించాడు. ఆ అభిషేకించినటువంటి కోరేషు అనేటువంటి ఆయన గురించి సెలవిస్తున్న మాటగా అక్కడ రాయబడుతుంది. అంటే కోరేషు అంటే మంద కాపరి. అక్కడ ఇంకా ఏం చెప్పాడంటే నా చిత్తం అంతా కూడా నెరవేర్చువాడా అని మరి రాయబడి ఉంది. అంటే ఒక మనం అక్కడ ఆలోచన చేయవలసిన విషయం ఏంటంటే కనుక, ఒక వ్యక్తిని అనగా దేవుడు కోరుకున్న వ్యక్తి, దేవుని ఏర్పాటులో ఉన్న వ్యక్తి, దేవుడు అభిషేకించిన వ్యక్తి, మరి ముఖ్యంగా దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చే వ్యక్తి. దేవుని యొక్క చిత్తం నెరవేర్చే వ్యక్తికి ఎప్పుడు కూడా దేవుడు తోడై ఉంటాడు. యేసుప్రభు అంటారు, నేను ఎప్పుడు కూడా ఒంటరివాడిని కాదు, నా తండ్రి నాతో ఉన్నాడు. ఎందుకంటే నేను ఎల్లప్పుడూ కూడా ఆయనకి ఇష్టమైన కార్యములు చేయుచున్నాను గనక ఆయన నాకు తోడుగా ఉన్నాడని యేసుప్రభు వారు చెప్తారు. ప్రియ దేవుని సంగమా, ఈ ఉదయకాల వాక్య ధ్యానంలో మనం చూస్తున్న వాక్యాన్ని బట్టి అక్కడ వాక్యము మనల్ని ఎంతో బలపరిచేదిగా, మనల్ని ఎంతో మరి ఉత్తేజపరిచేదిగా, మనల్ని ఎంతో స్థిరపరిచేదిగా ఆ వాక్యం అనేది మనకు కనపడతా ఉంది. అయితే ఆ వాక్యము ప్రతి ఒక్కరి జీవితాల్లో కూడా దేవుడు నెరవేర్చడానికి సమర్థుడు. ఎందుకంటే మాట ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు, వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు. అక్కడ మనము ఆ మాటలు మనం చూస్తున్నప్పుడు మరి నేను నీకు ముందుగా పోవచ్చు మెత్తగా ఉన్న స్థలమును సరళము చేసేదను. ద్వితీయోపదేశకాండం 32 అధ్యాయంలో మరి ఆ 3వ వచనం, 6వ వచనం, 8వ వచనంలో మనం చూసినప్పుడు, నేను నీ దేవుడైన యెహోవాను, నేను నీకంటే ముందుగా పోయి నీ శత్రువులు నేను హతమారుస్తాను అని ఆయన చెప్తారు. ప్రియ దేవుని సంఘం. అలాగే చాలా సందర్భాల్లో దావీదు జీవితంలో, లేదంటే ఇంకా అనేక మంది భక్తుల జీవితాల్లో, రాజుల జీవితాల్లో దేవుడు వారికంటే ముందుగా వెళ్ళి వారికి మార్గాలను సరళం చేశాడు. అబ్రహాము కుమారుడు ఇస్సాకు యొక్క వివాహం కొరకు మరి ఎలియాజరును పంపినప్పుడు ఎలియాజరు కంటే ముందుగా దేవుడు తన దూతను పంపి కార్యం సఫలం చేశాడు. అబ్రహాం ఏ ప్రాంతానికి వెళ్ళినా అబ్రహాం కంటే ముందుగా దేవుడు వెళ్ళి అక్కడ అబ్రహాము దేవునికి ప్రత్యక్ష, అబ్రహాముకి దేవుడు ప్రత్యక్షమై అబ్రహామును అక్కడ ఆశీర్వదించినట్లుగా మనం చూస్తా ఉన్నాం. అలాగే ఇస్సాకు లేదా యాకోబు, ఇలాగా భక్తుల యొక్క జీవితాల్లో దేవుడు వారికంటే ముందుగా వెళ్ళినట్లుగా, వారు ఏ స్థలానికైతే వెళ్తారో ఆ స్థలంలోనికి దేవుడు ముందుగా తన దూతలను పంపినట్టుగా, ఆ స్థలంలో ఉన్నటువంటి ఆ వ్యతిరేక పరిస్థితులన్నింటిని కూడా సరళం చేసి అక్కడ దేవుడు వారికి సరైనటువంటి స్థితిని కలగజేసినట్లుగా వాక్యాన్ని మనం చాలా స్పష్టంగా చూడగలం. అలాగే మరి ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశం నుంచి కనాను దేశానికి వెళ్తున్నప్పుడు కూడా దేవుడు మరి ఎన్నో గొప్ప కార్యాలు చేశారు. ఐగుప్తు దేశం నుంచి కనాను దేశంలోకి వెళ్ళిన తర్వాత కనాను దేశంలో కూడా దేవుడు వారికంటే ముందుగా సంచరిస్తూ అక్కడ ఉన్న అనేక మంది శత్రువులను, 7 జాతుల ప్రజలను, దాదాపుగా 30 మంది పైగా రాజులను దేవుడు అక్కడ హతము చేసి తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలుకి ఆ దేశాన్ని, వాగ్దాన దేశాన్ని స్వాస్థ్యముగా ఇచ్చినట్లుగా మనం చూడగలుగుతున్నాం. అయితే ఈ ఉదయకాల సమయంలో వాక్యాన్ని మనం చూస్తుండగా, నేను నీకు ముందుగా పోవచ్చు, మెట్టగా ఉన్న స్థలములను ప్రాకారం సరళము చేసేది. అందుకే మరొక చోట వాక్యము ఈ విధంగా రాయబడి ఉంటుంది, ఇదిగో నేను మీకంటే ముందుగా పోవాను, ప్రాకారములు పడగొట్టువాడు మీకంటే ముందుగా దాటిపోవచ్చున్నాడు, ప్రాకారములు పడగొట్టువాడు మీకంటే ముందుగా దాటిపోవచ్చున్నాడని దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. అంటే ఆ ప్రభు మనకంటే ముందుగా వెళ్ళే దేవుడు మన ముందున్న, మన మార్గంలో ఉన్న, మన ప్రయాణంలో ఉన్నటువంటి ప్రతి ఆటంకాలను, ప్రతి అడ్లను, ప్రతి అవరోధాలను కూడా తొలగించే దేవుడు. అలాగే ఎత్తడి తలుపులను పగలగొట్టేదను, ఇనుప గడియలను విరగొట్టేదను. అంటే మనం ఆ వెళ్తుండగా ఏదైతే మనల్ని ఆటంకపరచాలని చూస్తున్నాయో, లేదంటే మనల్ని అవరోధాలుగా ఉన్నాయో, మనకు అడ్డుగడియలుగా ఉన్నాయో, అడ్డు తలుపులుగా ఉన్నాయో, వాటన్నిటిని కూడా ప్రభు పగలగొట్టగలిగిన దేవుడు, విరగొట్టగలిగిన దేవుడు, మార్గాలను సరళం చేయగలిగిన దేవుడు, మన పాదమును సమమైన భూమిలో ఉంచగలిగిన <clears throat> దేవుడు. ప్రియ దేవుని సంగమా, ఈ ఉదయకాల సమయంలో మనం గమనిస్తున్నప్పుడు గమనించాలి, ఎప్పుడైతే మనము దేవుని చిత్తమైన వ్యక్తిగా ఉన్నామో, దేవునికి అనుకూలమైన వ్యక్తిగా ఉన్నామో, దేవునికి లోబడిన వ్యక్తిగా ఉన్నామో, ఆ విధంగా మనం సాగిపోతున్నప్పుడు దేవుడు తప్పనిసరిగా ఇక్కడ రాయబడినట్టుగా దేవుడు నిత్యము మనతో తోడుగా ఉంటాడు. ఉండటమే కాదు, ఆయన మన మార్గాల్లో ఆయన వెలుగును ప్రకాశింపజేసే దేవుడు, మనకంటే ముందుగా వెళ్ళే దేవుడు, మన మార్గంలో శత్రువులు ఉంటే శత్రువులు లయపరిచే దేవుడు, ఆటంకాలు ఉంటే ఆటంకాలు తొలగించే దేవుడు, మన కార్యాన్ని ఆయన మన పక్షమున సఫలము చేసే దేవుడు. కనుక ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం మన జీవితాల్లో తప్పనిసరిగా దేవుడు నెరవేర్చే దేవుడు. మనకంటే ముందుగా ఆయన వెళుతూ మన మార్గాలను సరళం చేసి మన పాదములు ఇరుకును పడకుండా, మన పాదములు తొట్టిల్లకుండా, మన పాదములు సమభూమి మీద ఉంచగలిగినటువంటి దేవుడు ఆయన. అయితే మరి మన జీవితాల్లో మనం మరి దేవుడు కోరుకున్నట్టుగా ఆయన చిత్తాన్ని నెరవేర్చేవారుగా, ఆయన ఆలోచన నెరవేర్చేవారుగా, ఆయనకు లోబడి విధేయులై ఉండేవారుగా మనం ఉండగలగాలి. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును కాక. ఆమేన్. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మీకు వందనాలు.
ఈ ఉదయకాల సమయించి ఇంతవరకు మమ్మల్ని కాపాడినందుకు మీకు వందనాలు తండ్రి. ఇది ఉదయకాల వాక్య ధ్యానంలో తండ్రి నాయన ప్రభు, మరి నాయన నీవు మాకంటే ముందుగా పోవచ్చు, మెట్టలు సరళం చేస్తానన్నావు తండ్రి. ఇదిగో ప్రతి ఒక్క అయా తండ్రి నాయన ప్రభు, ఇత్తడి తలుపులు నీ ఇనుప గడియలను విరగకొడతానని వాగ్దానం చేసావు. అవును తండ్రి, నీ చిత్తాన్ని నెరవేర్చే వారిగా మా జీవితాల్లో మేము ఉంటే, నీకు లోబడి నీకు విధేయులుగా మా జీవితాల్లో నీవు నాయన మేము ఉంటే తప్పనిసరిగా నువ్వు మాతో ఉండే దేవుడు, మాకంటే ముందుగా వెళ్ళే దేవుడు, మా కార్యములు సఫలం చేసే దేవుడు, మా మార్గాల్లో ఉన్న ప్రతి ఆటంకాలు, ప్రతి ఎత్తులు, ప్రతి పల్లాలు సరిచేసే దేవుడు, ప్రతి బలమైన ఆటంకములు, ప్రతి నాయన ప్రభు ఎత్తడి తలుపులు ఇనుప గడియలు ఎరగొట్టగలిగిన దేవుడు. అట్టి కృప ఉదయకాల వాక్య ధ్యానంలో అయా నాయన ప్రభు వింటున్న ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించమని, ప్రతి ఒక్కరూ వారి జీవితాల్లో ఇదిగో మా జీవితాల్లో మేము అయా మీ చిత్తాన్ని నెరవేర్చే వరకు మమ్మల్ని ఉంచమని క్రీస్తు యేసు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.